మీలో ఎంతమందికి చిన్నప్పుడు ulavacharu తిన్న గుర్తుంది? నాకైతే చాలా బాగా గుర్తుంది. మా అమ్మ చేసిందో నానమ్మ చేసిందో తెలియదు, కానీ చిన్నప్పుడు మా ఊర్లో ఆవులు ఎద్దులు బాగుండేవి. ఆ ఎద్దులకి ఉలవలు ఉడకపెట్టి పెట్టినప్పుడు చారు వచ్చేవి, వాటితో చేసేవాళ్ళు అనమాట. ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు గుర్తు. రీసెంట్ డేస్లో నేను చేసి మా అమ్మకి ఇలా ulavacharu చేశానమ్మా అంటే, అయ్యో నాకే రాదే ఎలా చేసావు అని అడిగిందనమాట. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఉలవల్ని ఒక 10 విజిల్ దాకా ఉడికించుకొని వాటర్ తీసి పక్కన పెట్టుకోవాలి. కొన్ని ఉలవలు తీసుకొని మిక్సీకి వేసుకొని పోపు పెట్టుకొని దాంట్లోనే కొంచెం ఇంగువ, తెల్లగడ్డలు కూడా వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కొంచెం కలర్ చేంజ్ అయిన దాకా చూసుకొని దీంట్లోనే చిన్న చింతపండు తీసుకునేసి వేసుకోవాలి. చిన్న ఉసిరికాయ అంత సైజ్ సరిపోతుంది. బాగా గుజ్జు తీసుకునేసి చిక్కగా వేసుకొని ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. నేను ఉప్పు ముందుగా ఉడకపెట్టేటప్పుడే వేసాను కాబట్టి ఇప్పుడు వేయలేదు. నూనె అంతా పైకి తేలుతుంది అనే వరకు ఉడికించుకోవాలి. ఇలా నూనె అంతా పైకి తేరిన తర్వాత పులుసులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉలవ పిండిని వేసుకునేసి నీట్గా కలుపుకోవాలి. ఇదంతా కలిసిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చారుని కూడా వేసుకునేసి మంచిగా మరగనివ్వాలి. చారు మనం పప్పు చారు ఎలా మరుగుతుందో అలాగే సిమ్లో పెట్టి మంచిగా మరగనివ్వాలి. దీంట్లోనే కొంచెమంత బెల్లము, జీలకర్ర, బాగా వేయించి పెట్టిన మెంతుల పొడి వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం వేయడం వల్ల అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. బాగా మరిగిన తర్వాత ఇలా పై తేట వస్తుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది వడకట్టి మళ్ళీ పోపు పెడతారు, నాకు ఇలాగే ఇష్టం. అన్నంలో ulavacharu వేసుకొని ఇలాగ మీగడ వేసుకొని తింటే అద్దరిపోతుంది. Thank you for watching.